ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 18 నెలలు అవుతా ఉంది. ఈ 18 నెలల కాలంలో విద్యార్థులకు ఒక్క రూపాయి కూడా ఫీజు బకాయిలు ఇవ్వలేదు, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదు, స్కాలర్షిప్ ఇవ్వలేదు. మా స్కాలర్షిప్లు, మా రీఎంబర్స్మెంట్ ఇవ్వకుంటే మా చదువులు ఎలా ముందుకెళ్తాయని విద్యార్థులు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఫీజులు ఇవ్వకుంటే కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వట్లేదు, సెమిస్టర్ పరీక్షలకు హాజరు కానివ్వట్లేదు, విద్యార్థులు పాస్ అయిన విద్యార్థులకి ఫీజులు రాకపోతే కాలేజీ సర్టిఫికెట్స్ ఇవ్వట్లేదు. మరి కాలేజీ సర్టిఫికెట్లు చేతికి రాకుండా విద్యార్థులు పై చదువులకు ఎలా వెళ్తారు, ఉద్యోగాలకు ఎలా వెళ్తారు బీటెక్ పూర్తి చేసిన విద్యార్థులు? కాబట్టి మేము ఇవ్వాలి అని చెప్పేసి మేము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే శాంతియుతంగా నిరసన వ్యక్తం చేయడానికి వెళ్ళాం. శాంతియుతంగా ఒక ప్రతినిధి బృందం డైరెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి మేము వెళ్తా ఉంటే పోలీసులు అడ్డుకొని చాలా అన్యాయంగా అరెస్టు చేశారు. అరెస్టు చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడ చిన్న నిరసన వ్యక్తం చేస్తే ఇది స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి అవకాశం ఉన్న ఈ కేసులో కూడా కావాలని మా రాష్ట్ర అధ్యక్షుడు చైతన్యాన్ని రిమాండ్కు పంపించడం అనేది ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ఫాసిస్టు దమనకాండకి చాలా నిదర్శనంగా ఇది నిలుస్తూ ఉంది.